ఎవరి పేరు స్మరించినంత మాత్రం చేత పాపరాశి ధ్వంసమైపోతుందో, ఎవరి పేరు చెప్పినంత మాత్రం చేత రామచంద్రమూర్తి కూడా పరవశించిపోతాడో, ఎవరి పేరు చెప్పినంత మాత్రం చేత బుసలు కొడుతున్న నాగేంద్రంలా ఉన్నటువంటి లక్ష్మణస్వామి కూడా మారు మాట్లాడడో, ఏ మహానుభావుడు రామలక్ష్మణుల్ని తీర్చిదిద్దాడో, ఏ మహానుభావుడు శ్రీరాముడు అనేటటువంటి అద్భుత ధర్మమూర్తిని ప్రాణప్రతిష్ఠ చేసిన శిలామూర్తిని చేశాడో, ఏ రామచంద్రమూర్తిని ఆరాధ్య దైవంగా యుగాలు దాటిపోయినా నిలబడేటట్టుగా చెయ్యగలిగాడో, అటువంటి విశ్వామిత్రుడి జీవితాన్ని పరిశీలనం చేస్తే ఆయన జీవితంలో ఆయన కోపానికి గురైపోయి కోపం నుంచి తప్పుకోలేక నిగ్రహించుకోలేక ఎన్ని మాటలు జారిపోయాడు. అందుకే రామకృష్ణ పరమహంస అద్భుతమైన ఉపమానం చెప్తుండేవారు. పిల్లలు ఆడుకుంటుండేవారు కలకత్తాలో. వాళ్ళ మధ్యలోంచి ఒక ఉడుము ఒకటి వెళ్ళి ఓ పక్కన ఉన్న ఓ శిథిలమైపోయిన కోట గోడ ఎక్కుతూ ఉండేది. ఆ బల్లెక్కినట్టు ఎక్కుతుంది ఉడుము, దానికి అది లక్షణం. పిల్లలు చూశారు, ఈ ఉడుము రోజు టకటకటకటక గోడ ఎక్కేస్తుంటుంది, మళ్ళీ దిగొస్తూ ఉంటుంది, ఎప్పుడో ఆడుకుంటూ ఉంటుంది, మళ్ళీ పెడుతూ ఉంటుంది. ఇది ఇంత తొందరగా గోడ ఎక్కకుండా చేయాలంటే ఏం చేయాలని ఆలోచించారు. వాళ్ళు ఏం చేశారంటే ఓ పెద్ద రాయికో దానికి ఓ తాడు కట్టుకుని సిద్ధం చేసుకున్నారు. ఓ రోజు ఉడుము వచ్చింది, 10 మంది కలిసి ఉడుమునట్టు ఉన్నారు. ఆ ఉడుము వాళ్ళ మధ్యలో ఉండిపోయింది. ఓ ఆకతాయి పిల్లాడు వెళ్ళి దాని తోక్కి తాడు వేసి ఈ రాతిని కట్టేశాడు. ఈ రాయి కట్టేసిన తర్వాత ఉడుమును వదిలేశారు. ఈ ఉడుము ఏం చేసిందంటే గోడ ఎక్కుదామని పైకి ఎక్కడం, ఎంత పైకి ఎక్కుతుందో తోకకి రాయి అంత బరువు, ఆ బరువుకి జారి కింద పడిపోతుండడం. ఇక ఉడుము ఎప్పుడూ పైకి ఎక్కలేకపోయింది, ఎందుకంటే దాని తోక బరువు. అసలు జీవితంలో వృద్ధిలోకి వద్దామనుకున్నవాడు చేయవలసిన మొదటి ప్రయత్నం ఎక్కడా అంటే తన కోపాన్ని తాను పరిశీలించుకోవడం. లేనినాడు ఉడుము తోక కట్టిన రాయి వాడు ఎప్పుడూ గోడెక్కలేడు, ఎందుకంటే తన కోపానికి తాను జారిపోతూ ఉంటాడు.